Arekapudi Gandhi చేసిన వ్యాఖ్యలకి Madhavaram Krishna Rao కౌంటర్ ఇచ్చారు. ఎలాంటి విచారణకైనా నేను సిద్ధమంటున్నారు. ఇద్దరి ఆస్తులపైన విచారణ జరిపించాలంటూ సీఎం ని కోరుతున్నానని చెప్పారు. ఆయన ప్రస్తుతం మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
చేసినా నువ్వు ప్రజలకు ఏం చేసినావో బట్టబయలు చేసుకుందాం, అది న్యాయస్థానానికి వెళ్దాం, మీరు ఏ దానికైనా సిద్ధం. నీ బెదిరింపులకు నీ వానికి భయపడే మాధవరం కాదు. ఈడ పుట్టిండు బిడ్డ, నా తాత ముత్తాతలు మా నీ నీకున్నటువంటి గాంధీ ఎస్టేట్ ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. నీ గాంధీ ఎస్టేట్ ల్యాండ్ ఎవరిది అని ఎన్ని ఎకరాలు ఉండే, ఇవి ఎన్ని ఎకరాలు కట్టావు? పత్తిది కూడా నీ ల్యాండ్కి సంబంధించినటువంటి పత్తిది కూడా నువ్వే విచారణ జరిపించుకో. నేను తెచ్చిన నీ ముందు నేను కలెక్టర్, నీ కలెక్టర్ ఇచ్చిండు, నా కలెక్టర్ ఇయ్యలే. నీ గవర్నమెంట్ కలెక్టర్ గారు, నీ ఆర్డీఓ గారు, నీ ఎంఆర్ఓ గారు, ఇది government land three not seven, ఇది ట్వంటీ టూ ఎలా అని చెప్పాడు. ట్వంటీ టూలో ఎలా ఉన్నాక నువ్వు అసలు నాలుగు కన్వెన్షన్ అవుతుందా? ఎంఆర్ఓ ఒక్కరోజు ఎందుకు వచ్చి వెళ్ళిపోయింది? నీకు ఎవరైతే ఎంఆర్ఓ చేసిండో వన్ ఇయర్ అయింది, ఎందుకు లీవ్లో పోయిండు? చేసిన తెల్లారేళ్ళు వన్ ఇయర్ లీవ్లో పోయిండు, ఎందుకు పోయిండు? ఇవి అనుమానాలు ఉన్నాయి. సోదరా, నువ్వు చేసుకో, అన్ని విషయాలు జరిపించుకో. నువ్వు ఏదో పనికిరాని నాలుగు చెంచగాళ్ళు కూడా పక్క చెప్పింది కాదు, నిజాయితీగా నువ్వే దిగు రంగంలో. నీ పక్కన ఇంకోటి ముంగోటి చెంచాలు పనికొచ్చిన ఇని పాడుగాకు. నీకు అడ్వైజ్ ఇస్తున్నా, పత్తి పేపర్ తెచ్చుకో, నీ గవర్నమెంట్ ఉంది, నిత్యం తీసుకో. నువ్వు ఈడీ కన్నావు కదా, ఈడీకి రెడీ, సిబిఐకి రెడీ. ఇంకోటి సిబిఐ కాదు, సిట్టింగ్ జడ్జితోని విచారణ సంపని కూడా సిద్ధం. నా ప్రాపర్టీ, నా కొడుకు ప్రాపర్టీ, నా ప్రాపర్టీ, నా భార్య ప్రాపర్టీ నేను ఇస్తా. నీ పత్తి ప్రాపర్టీ నువ్వు ఇప్పుడు బంధువులలో కూడా కట్టుకుంటాడు, నీ బంధువులు మస్తు కడుతున్నాడు అనఫిషియల్గా, కానీ నీ బంధువులతో నేను రాను. వాళ్ళ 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 సంసారం అలా ఉంటుంది, వాళ్ళ లెక్క అలా ఉంటుంది. పాపం నీ బంధువు అయినంత మాత్రం నా దొంగ కాదాయన. నువ్వు నా బంధువుల ముందు చెప్తున్నావు ఏదో ఫార్టీ సిక్స్ అంటే నా ఎక్కడ ఉందో నాకు తెలియదు, నీ కాన్షియస్లో పెట్టుకో, నాకేం సంబంధం అది. అది పట్టాలాండ్ అంటాడు, పట్టాలాండ్ అంటే నీకెందుకు కోట్లో చూసుకుంటారు చూసుకుంటారు. నీ కాన్షియస్లో నువ్వేలా మాట్లాడు, ఓ నువ్వు పగలగా తెచ్చుకొని పెట్టి వారితో చెప్పిస్తావే. నువ్వు నీది ఏందో నిస్తావు, దేని పెద్ద సీనియర్ అని చెప్తావు, రాజకీయ నాయకుడు అని చెప్తావు, నీది నిరూపించుకుని అయినా నీకేమే
అరకపూడి వ్యాఖ్యలకి Madhavaram Krishna Rao కౌంటర్ ఇస్తున్నారు. ఎలాంటి విచారణకైనా నేను సిద్ధం అంటున్నారు. ఇద్దరి ఆస్తులపైన విచారణ జరిపించాలంటూ సీఎం ని కోరుతున్నానంటున్నారు ఆయన.
మాట్లాడిన ప్రతి దానికి నేను సిద్ధం. సిబిసిఐకి ఇస్తావా, సిబిసిఐకి ఇస్తావా, ఎన్డీఏకి ఇద్దామా, ఎన్ఐఏకి ఇద్దామా, లేకపోతే సిట్టింగ్ జడ్జితో హైకోర్టు సిట్టింగ్ జడ్జితోనా, హైకోర్టు జడ్జి జడ్జితోనా, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితోనా, లేకపోతే జిల్లా జడ్జితో సిట్టింగ్ జడ్జితోనైనా కూడా నీ ల్యాండ్ల మీద నా ల్యాండ్ల మీద నూటికి నూరు రూపాయలు విచారణ చెప్పనికి ప్రెస్ ద్వారా నేను మీకు తెలియజేస్తున్నా. I'm ready.
నీ ప్రాపర్టీస్, నా ప్రాపర్టీలకు నువ్వు చెప్పావు, నేను విలేకరులు కూడా అందరు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నా ప్రాపర్టీలో ఎక్కడన్నా వేయించి గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాను అంటే ఏ శిక్షకైనా మాధవరం కృష్ణారావు నూటికి నూరు పాలు శిక్ష వహిస్తాడు. నీ ప్రాపర్టీలు గాంధీ ఎస్టేట్ ల్యాండ్ ఎవరిది, నీ ఇంటి పక్కకు ఉన్నది, దాని విచారణ జరిపిద్దాం. నీకు నిజాంపేటలో ఉన్నటువంటి రోడ్డు మీద రోడ్డు ఆక్రమించి కట్టినటువంటి నీ బిల్డింగ్ మీద విచారణ జరిపిద్దాం. వన్ సెవెంటీ టూ ఉన్న మహేష్ కోపాటికి ఉన్న ల్యాండు, వన్ సెవెంటీ టూ పక్కకున్న ల్యాండ్, దాని మీద విచారణ జరిపిద్దాం. బాలానగర్లో ఉన్నటువంటి నువ్వు ఇక అల్ల అల్ల కొల్లో సృష్టించి ఇరవై ఏళ్ళ కింద సృష్టిస్తే నువ్వు ఏ రకంగా కేసులు అయినాయో నీ మీదో ఆ ల్యాండ్ ఎవరిదో దాని మీద విచారణ జరిపిద్దాం. విశాఖపేటలో ఉన్నటువంటి నీ ఫ్యాక్టరీ మీద విచారణ జరిపిద్దాం. శ్రీరామ్ ఆ థియేటర్ శ్రీరామ్ థియేటర్ ముందు ఉన్నటువంటి ల్యాండ్లో దానికి విచారణ జరిపిద్దాం. నీ ప్రాపర్టీలు, నా ప్రాపర్టీ గురించి చెప్పావు కదా, నీ ప్రాపర్టీలు బెంగళూరు కర్నూలులో ఉన్నటువంటి ఐదు వందల ఎకరాల మీద ప్రా విచారణ జరిపిద్దాం. మహబూబ్నగర్లో రెండు వందల ఎకరాల ల్యాండ్ ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది, దాని మీద విచారణ జరిపిద్దాం. మేడ్చల్లో ఉన్నటువంటి ల్యాండ్ మీద విచారణ జరిపిద్దాం. గజం గజం జాగా నీ పక్కకు ఉన్నటువంటి హెచ్ఎండి శాతవన్న దగ్గరలో దాని ముందున్నటువంటి బిల్డింగ్ కట్టి సీలింగ్ లైన్లో కట్టినటువంటి దాని మీద విచారణ జరిపిద్దాం.